హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం పండ్ల మొక్కలకి ఒక మంచి బలమైన లిక్విడ్ ఇచ్చేద్దాము. ఈరోజు పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. ఈరోజు పది లీటర్లు వచ్చిందండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఇది పది లీటర్ల బకెట్. ఈరోజుదేనండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇది. వీటిలో అన్ని రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. మినప్పప్పు, పెసరపప్పు, బియ్యం కడిగిన వాటరు, కాఫీ పొడి, టీ పొడి, ఇడ్లీ పిండి, దోశ పిండి, అన్ని రకాలు ఉన్నాయండి. పల్లీ చట్నీ, పప్పు, అన్ని రకాలు ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి చూడండి. పువ్వులు, నిమ్మ తొక్కలు, కమలా తొక్కలు, అన్ని రకాలు ఉన్నాయండి. ద్రాక్ష తొక్కలు కూడా ఉన్నాయి చూడండి. ద్రాక్ష తొక్కల్ని కూడా ఇందులోనే వేసేసాను, ఈ లిక్విడ్లోనే వేసేసానండి. ఇంకా పండ్ల మొక్కలకి చాలా బలం అండి, ఇవన్నీ కలిసాయి కాబట్టి. ఈ లిక్విడ్ చూడగానే పండ్ల మొక్కలకి ఇవ్వాలనిపించిందండి ఈరోజు. చాలా చిక్కగా, చాలా హెల్దీగా ఉందండి ఈ లిక్విడ్ అయితే. నిమ్మ తొక్కలు, ద్రాక్ష తొక్కలు, పూలు అన్ని రకాలు కూడా కలిసి ఉన్నాయండి. ఫ్రూట్స్ తొక్కలు కూడా, అందుకని చాలా బలము. ఇంకా ఆనియన్స్, వెల్లుల్లి పొట్టు ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి వీటిల్లో. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇందులో, చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈ లిక్విడ్ పండ్ల మొక్కలకి ఇస్తే పూత, పిందె బాగా వస్తాయండి. మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా వస్తాయి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి. అంత బలమైన లిక్విడ్ అండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఎందుకంటే చాలా రకాలు కలిసి ఉంటాయి కాబట్టి ఈ లిక్విడ్ని మనం డైరెక్ట్గానే ఇచ్చేద్దాము పండ్ల మొక్కలకి. డైరెక్ట్గా ఇచ్చేయడం వలన చాలా బలం అండి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. వేర్లు బాగుంటేనేనండి మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి.
అందుకని ఈ లిక్విడ్ని మాత్రం రెండు రోజులకు ఒకసారి లేదా మూడు రోజులకు ఒకసారి మన పండ్ల మొక్కలకి ఇస్తే పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. ఇప్పుడు బాగా సమ్మర్ కదండి, మంచి ఎండలు, ఎండలకి మొక్కలు డల్ అయిపోతాయి. అందుకని మనం బలానికి ఇస్తూ ఉండాలి. మంచి బలమైన లిక్విడ్స్ ఇవ్వాలండి. మంచి బలమైన లిక్విడ్స్లో kitchen waste liquid number one అండి, బాగా పనిచేస్తుంది. మొక్కలు వెంటనే కోలుకుంటాయండి డల్ అయిన మొక్కలు ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇస్తే. ఈరోజు మనం పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. అంజీరా మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి, అంజీరా మొక్క చాలా చిన్నది, కానీ ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. ఈ కొమ్మ చాలా చిన్న కొమ్మ అండి, ఎన్ని పిందెలు వచ్చాయో చూడండి. కొమ్మ నిండా ఉన్నాయి పిందెలు, ఆరు పిందెలు ఉన్నాయండి చిన్న కొమ్మకి. మన పండ్ల మొక్కకి పూత పిందె రావాలంటే మనం రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి కిచెన్ వేస్ట్ లిక్విడ్ తప్పకుండా ఇవ్వాలండి. ఇస్తేనే మనకి పూత పిందె బాగొస్తాయి. చూడండి, చిన్న మొక్కలకే మనకి పూత పిందె బాగా వచ్చిందంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి, మనకి చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్ కూడా మన ఇంట్లోనే తయారవుతుందండి, ఈజీగా ఇవ్వచ్చు, ఖర్చు పెట్టే పని లేకుండా మన ఇంట్లోనే దొరుకుతుందండి. కష్టపడి తయారు చేసే పని కూడా లేదండి. ఈ లిక్విడ్ని అయితే ఆటోమేటిక్గా మన ఇంట్లో తయారవుతుంది. మనం డైరెక్ట్గా మొక్కలకి ఇస్తే మొక్కలకి చాలా బలము. చిన్న మొక్కలైనా హెల్దీగా పచ్చగా ఉంటాయండి. పూత పిందె బాగా వచ్చి మనకి ఫ్రూట్స్ బాగా వస్తాయండి, పెద్ద సైజులో వస్తాయి. లిక్విడ్ ఇస్తున్నాను అంజీరాకి. చాలా మంచి బలమైన లిక్విడ్ అండి, అందుకే నేను ఇంతలా చెప్తున్నాను. పండ్ల మొక్కలకి మాత్రం చాలా బలం అండి. అసలు పూత పిందె బాగొచ్చి కాయలు పెద్ద పెద్ద సైజులో వస్తాయండి. జామకాయలు కూడా మావి పెద్ద సైజులో వస్తున్నాయి. ఇవి మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్న మొక్క, ఒక్క కొమ్మకి ఏడెనిమిది కాయలు ఉన్నాయంటే చూడండి. ఇదంతా కిచెన్ వేస్ట్ లిక్విడేనండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇవ్వడం వల్లనే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉన్నాయి. సమ్మర్లో కూడా మనకి పూత పిందె కూడా బాగా వస్తుంది.
సపోటా మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉందో. సమ్మర్లో కూడా ఇలా హెల్దీగా పచ్చగా ఉంటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మొక్కలు పూత రాలిపోతుందండి, కొన్నిసార్లు అలానే రాలిపోతుందండి. తర్వాత మనం బలానికి ఇస్తూ ఉండటం వల్ల లిక్విడ్స్ పూత నిలబడుతుంది. ఇప్పుడు చిన్న మొక్కే కదండి, ఇంకా బాగా వస్తాయి పూత పిందె మనకి రావాలి. లిక్విడ్ ఇస్తున్నాను. ఒకటి రెండు సార్లు పూత రాలిపోతుందండి. రాలిపోయిన తర్వాత మూడోసారి నాలుగోసారి అలా వచ్చినప్పుడు మాత్రం నిలబడి పూత పిందె తయారయ్యి మనకి ఫ్రూట్స్ తయారవుతాయి బాగా. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ అండి. చెర్రీ మొక్క కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి ఎంత హైట్గా పెరిగిందో, ఎంత పెద్ద మొక్క అయిందో. నేను నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు చాలా చిన్న మొక్క అండి, మన దగ్గరకు వచ్చాక చాలా పెద్ద మొక్క అయింది. అంతేకాదండి, పూత పిందె వచ్చి మనకి ఫ్రూట్స్ కూడా వచ్చాయండి. చూడండి ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయో. పండి రాలిపోతున్నాయండి. ఇక చూడండి ఇక్కడ నాలుగున్నాయి ఒకే చోట. ఇక్కడ చూడండి చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను టేస్ట్ చూశాను, మూడు కాయలు టేస్ట్ చూశానండి. చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా చాలా బాగున్నాయండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది చెర్రీస్ మన గార్డెన్లో వచ్చినందుకు, కాసినందుకు. మనం పండించాం కదండి చెర్రీ ఫ్రూట్స్ని, చాలా హ్యాపీగా ఉంది. నేను వారానికి రెండు సార్లు ఇస్తానండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. మాకు వారానికి రెండు సార్లు పది లీటర్లు పది లీటర్లు అవుతుందండి. అంటే మూడు రోజులకు ఒకసారి పది లీటర్లు అవుతుంది. మూడు రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటానండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని. వారానికి రెండు సార్లు అవుతుంది. అప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్ మంచి బలం అండి మొక్కలకి. చూశారు కదండి ఫ్రూట్స్ ఎలా వచ్చాయో. ఇక్కడ చూడండి అసలు ఎలా వచ్చాయో. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి, చాలా సంతోషంగా ఉంది ఫ్రూట్స్ రావడం వల్ల. ఈ మొక్క స్వీట్ లెమన్ అండి. చూడండి మొక్క నిండా పిందెలు వచ్చాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులే వచ్చాయి.
కొమ్మ కొమ్మకు ఉన్నాయండి పిందెలు. ఇలా పిందెలు వస్తే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇవి పెద్ద సైజులో రావాలంటే మనం kitchen waste liquid, kitchen waste ఇవ్వాలండి. అప్పుడు కాయలు పెద్ద సైజులో వస్తాయి. చూడండి, మొక్క చిన్నదే. మేము ఇంకా రెండుసార్లు తిన్నాము స్వీట్ లెమన్. చాలా బాగున్నాయండి స్వీట్గా. స్వీట్ లెమన్ కూడా నేను ఫస్ట్ టైం మన గార్డెన్లో తినటమేనండి, నేను బయట ఏం తినలేదు. చాలా స్వీట్గా చాలా జ్యూసీగా ఉన్నాయండి స్వీట్ లెమన్ మన గార్డెన్లో. ఇప్పుడు మొక్క నిండా వస్తున్నాయి. ఈ లిక్విడ్ ఖర్చు లేని లిక్విడ్ అండి. మన మొక్కల్ని మాత్రం హెల్దీగా పచ్చగా ఉంచి పూత పిందె బాగా వచ్చేటట్లు చేసి కాయలు పెద్ద సైజులో వచ్చేటట్లు చేస్తుందండి ఈ లిక్విడ్. రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయండి. దానిమ్మ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. దానిమ్మ పిందెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ పిందెలన్నీ పెద్ద సైజులోకి రావాలి. చాలా వచ్చాయండి పిందెలు. ఇక్కడ కూడా ఉంది. ఈ పిందెలు పెద్ద సైజులో రావాలి అంటే మనం kitchen waste, kitchen waste liquid ఇవ్వాలండి. ఈ రెండు చాలా బలం అండి. మనకి కాయలు పెద్ద సైజులో వస్తాయి ఈ లిక్విడ్ ఇవ్వడం వలన. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్కకి ఒకసారి వచ్చి పా పోయాయండి పిందెలు. ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది. ఇంకా పూత పిందె రావాలి మనకి ఈ మొక్కకైతే. మొక్క మాత్రం హెల్దీగా పచ్చగా బాగుందండి దానిమ్మ. లిక్విడ్ ఇస్తున్నాను. మునగ మొక్కకి ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్ లిక్విడ్. చూడండి ఎంత హెల్దీగా ఉంది మునగ మొక్క. నిన్న ఆకులు మొత్తం కోసేసానండి లిక్విడ్ తయారు చేయడానికి. లేదంటే చాలా హెల్దీగా చాలా బాగుంది ఈ మొక్క అయితే. లిక్విడ్ ఇస్తున్నాను.
ఇది ఎగ్ అండి, పాడైపోయింది, అందుకని లిక్విడ్లో వేసేసాను. ఇప్పుడు మునగ మొక్కకి చాలా బలము. జామ మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి జామకాయలు, ఇదిగోండి పిందె. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజులో ఉందో జామకాయ. మనకి ఇంత పెద్ద పెద్ద సైజులో వస్తాయండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చిన, కిచెన్ వేస్ట్ ఇచ్చిన. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగుందో. లిక్విడ్ ఇచ్చేద్దాము జామ మొక్కకి. జామ మొక్కకి వేసేద్దాము. ఇదంతా కంపోస్ట్ అయిపోతుందండి. ఇంకా మనకి జామకాయలు పెద్ద సైజులో వస్తాయండి. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. చూడండి ఎంత పచ్చగా ఉందో నిమ్మ మొక్క, ఎంత పెద్దగా పెరిగిందో. చాలా హెల్దీగా ఉందండి నిమ్మ మొక్క. ఇంకా పూత పిందె రావాలి. లిక్విడ్ ఇచ్చేద్దాము. మిర్చి మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. రెండు ఉన్నాయండి ఇందులో. ఈ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్. ఇంకా లాస్ట్ మొక్క అండి, కరివేపాకుకి ఇచ్చేద్దాము. మీరు కూడా మీ పండ్ల మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని ఇవ్వండి. మనము ప్రత్యేకంగా తయారు చేయాల్సిన పని లేదండి, ఆటోమేటిక్గా మన ఇంట్లోనే తయారైపోతుంది ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్. మనం మొక్కలకి ఇవ్వడమే. మనం ఈ లిక్విడ్ మొక్కలకి ఇస్తే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి, వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి, పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. మన మొక్కలు సమ్మర్లో హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. మీరు ట్రై చేయండి.